Hi friends, welcome to my channel. చీర విషయంలో ఇందుమతి చేసిన కుట్రను బయటపెట్టి చెంప పగలగొట్టిన సునంద, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే ఉదయాన్నే ఎంతో చక్కగా రెడీ అవుతుంది. ఇంతలో ఇక జ్యోతి, సూర్య, సింహాద్రి, పద్మావతి అందరూ కూడా వస్తారు. ఇక అందరూ రావడం చూసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అందరూ లోపలికి వచ్చిన తర్వాత ఆనందిని చూసి, ఆనంది ఈరోజు నువ్వు కట్టుకున్న చీర చాలా బాగుంది అంటూ అనంగానే, అది ఆదిత్య గారు సెలెక్ట్ చేశారు అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటకి అలేఖ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఆదిత్య సెలెక్ట్ చేశాడా? మరి ఆదిత్యకి ఆనంది అంటే ప్రేమే లేదన్నప్పుడు మరి చీర సెలెక్ట్ చేసి ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య. ఇంతలో ఇక ఇందుమతి కూడా వెనకాలే వస్తుంది. ఇందుమతిని చూసి ఇక జ్యోతి సూర్య అయితే, అదేంటి పిన్ని నువ్వు ఇలా వచ్చావేంటి అంటూ సూర్య అనంగానే, ఏమీ లేదురా, నన్ను జీవన రమ్మని ఫోన్ చేసింది, అందుకనే వచ్చాను. మీరెలాగో తీసుకురావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అందుకనే నాకు జీవన ఫోన్ చేయడంతో నేను వచ్చాను అంటూ చెప్తూ ఉంటుంది. సరే ఎలాగో వచ్చారు కదా, మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. ఆ సరేనండి అంటూ అనంగానే ఇంతలో ఇక జీవన్ అయితే పక్కకు వెళ్తుంది. ఇక జీవన వెనకాలే ఇందుమతి అయితే వెళ్తుంది. మన ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా, నువ్వు అమలు చేసావా అంటూ అడగంగానే, ఓ మన ప్లాన్ ఎప్పుడో అమలు చేసేసాను, నువ్వు చెప్పినట్టే ఆనంది తెచ్చి పక్కనే పెట్టిన చీరను కాల్ చేసి అది మళ్ళీ నార్మల్గా ప్యాక్ చేసేసాను. ఇక ఎవరికి ఎలాంటి అనుమానం రాదు. ఆ చీర కాలిందన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. ఆ చీర కావాలని మా అమ్మాయి కాల్చిచ్చిందని అనేటప్పుడు ఈ చీర ఆనందియే తెచ్చిందని మా అమ్మ చెప్తుంది. అప్పుడు కావాలనే ఆనంది గొడవ పెట్టిందని, వాళ్ళిద్దరి మధ్య గొడవ రావడానికి ఆనందియే చేసిందని అందరూ అనుకుంటారు. అప్పుడు నేను ఏమీ తెలియనట్టెళ్ళి మధ్యలో సర్ది చెప్పి ఇంకో పట్టు చీర ఇవ్వడమే కదా నీ ప్లాన్ అంటూ అనంగానే, అవును అంతా అలాగే జరగాలి, నువ్వు మళ్ళీ వాళ్ళిద్దరినీ కలిపినట్టు ఉండాలి, ఆనంది కారణంగా విడిపోతున్న వాళ్ళని నువ్వు కలుపుతున్నట్టు అనిపించాలి అంటూ అనంగానే ఇంతలో ఇక మరొక వైపు ఆనంది అయితే జ్యోతితో మాట్లాడుతూ ఉంటుంది. జ్యోతమ్మ, నువ్వు ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది జ్యోతమ్మ అంటూ అనంగానే, ఆనంది నేను చెప్పిన పని ఏం చేస్తావు, చీర తీసుకువచ్చావంటూ అనంగానే, అవును జ్యోతమ్మ తీసుకువచ్చాను, ప్యాకింగ్ చేసి మరే పెట్టాను అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ ప్యాకింగ్ అయితే తీసుకొని జ్యోతికైతే ఇస్తుంది ఎవరూ చూడకుండా. ఇక జ్యోతి అయితే తన దగ్గరున్న చీర ప్యాకింగ్ అయితే సునంద చేతిలో పెడుతుంది. ఇంతలో సునంద అయితే, మేము రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కదా మీకు పిలిచింది, నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుండా మీ దగ్గర గిఫ్ట్ ఎలా తీసుకుంటాను అంటూ అనంగానే, సరే మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటో అందరూ తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నారు, ఏంటో చెప్పండి అనంగానే ఇంతలో సునంద అయితే డైమండ్ నెక్లెస్ అయితే తీసుకొచ్చి ఇస్తుంది. డైమండ్ నెక్లెస్ చూడంగానే అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. నేనిచ్చే మీకు రిటర్న్ గిఫ్ట్ ఈ డైమండ్ నెక్లెస్ అంటూ ఇక సునంద చేత్తోనే జ్యోతి మెడలో అయితే వేస్తుంది. అందరూ కూడా అది చూసి చాలా ఆనందపడుతూ ఉంటారు. మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, మీరిచ్చిన గిఫ్ట్ కూడా ఎంతో బాగుంది అంటూ పద్మమ్మ సింహాద్రి అయితే అంటూ ఉండంగా, నేను ఏమిచ్చినా అది స్పెషల్గా ఉండాలని కోరుకుంటాను, అందుకని ఇలా డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. సరే రండి, మీరు ఇప్పుడు వచ్చారు కదా, మీ గిఫ్ట్ నేను తర్వాత తీసుకుంటాను, నేను మీ అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేశాను, ముందు భోజనాలు చేసి అందరూ సంతోషంగా మాట్లాడుకున్న తర్వాతే మీరిచ్చే గిఫ్ట్ తీసుకోవాలి అంటూ అనంగానే, సరే మీ మాట ఎలా కాదంటాను అంటూ ఇక జ్యోతి కూడా చెప్తూ ఉంటుంది. ఏర్పాట్లు చేశాను, ముందు భోజనం చేస్తూ మాట్లాడుకుందాము అంటూ సునంద చెప్పంగానే అందరూ కూడా ఇక భోజనం దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ భోజనం అయితే చేస్తారు. మాట్లాడుకోండి, ఇదే మీకు చివరి అవకాశం, కొంతసేపట్లో మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గమనేలా గొడవ జరుగుతుంది, ఖచ్చితంగా అదే జరగబోతుంది అంటూ ఇక ఎంతో తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది ఇందుమతి అయితే. మరొక వైపు ఆనంది అయితే అందరికీ దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోతమ్మ తీసుకువచ్చిన చీరనైతే సునందకి ఇవ్వడంతో సునంద అయితే తర్వాత ఇది కట్టుకుంటానని పక్కనైతే పెట్టుకుంటుంది. ఇంతలో ఆనంది అయితే జ్యోతమ్మకి తీసుకువచ్చిన చీరని ఇక ఇవ్వడంతో ఇంతలో జీవనైతే అడుగుతూ ఉంటుంది, అదేంటి నీ కన్న తెల్లో పెంపకం తెల్లో ఈ తల్లిని వదిలేసి మా అమ్మకి నువ్వు చీర తీసుకురావడం ఏంటి? అంటే నీ దృష్టిలో పద్మమ్మకి ఎలాంటి విలువ లేదా? మా అమ్మకున్నంత విలువ కూడా మీ అమ్మకి ఇవ్వడం లేదా అంటూ అనంగానే ఆ మాటకి ఇక పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆనంది అయితే, ఏంటి జీవన, లేనిపోని గొడవలు పెట్టాలి అనుకుంటున్నావా? జ్యోతమ్మకి సుప్రీంకోర్టులో వాదించే అవకాశం వచ్చింది కాబట్టి, అత్తయ్య గారు గిఫ్ట్ ఇస్తున్నారు కాబట్టి నేను కూడా ఏదో గిఫ్ట్ ఇవ్వాలని తీసుకున్నాను తప్ప ఇది తల్లి మీద ప్రేమతోనో వేరే ఉద్దేశం అనే కాదు. నేను ఇద్దరి మీద ప్రేమతో తీసుకుంటే అది ఇద్దరికీ సమానంగానే తీసుకుంటాను. ఇప్పుడు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని తీసుకున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు అంటూ ఆనంది అయితే చెప్పంగానే, చెప్పడానికి ఎన్ని మాటలైనా ఉంటాయి ఆనంది, ఎన్నైనా కవర్ చేసుకోవచ్చు. నువ్వు ఖచ్చితంగా మీ పద్మమ్మ మీద ప్రేమ లేకుండా మా జ్యోతమ్మ మీద ప్రేమతోనే ఇదంతా చేశావని అర్థమైంది అంటూ ఇక జీవన్ అంటూ ఉండంగా ఇంతలో ఆదిత్య అయితే చీర తీసుకుని వస్తాడు. ఆగు జీవన, నిజ నిజాలు తెలుసుకోకుండా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఆనంది మీ జ్యోతమ్మ ఒక్కదానికే చీర ఎలా తీసుకుంటుంది అనుకున్నావు? వాళ్ళమ్మకు కూడా చీర తీసుకుంది. ఏంటి ఆనంది, జీవన్ అలా మాట్లాడేటప్పుడు నువ్వు చీర ఇవ్వకుండా ఏం చేస్తున్నావు? తన చేత ఎందుకు అలా మాటలు పడుతున్నావు? ఈ చీర మీ అమ్మగారికి ఇవ్వు అంటూ ఇక ఆదిత్య అనంగానే ఆ చీర తీసుకువచ్చి పద్మమ్మకైతే ఇస్తుంది. అమ్మా, నువ్వు నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా పెంచావు, అలాంటి నిన్ను ఎలా మర్చిపోతాను? అసలు జీవన ఏం మాట్లాడుతుందో అని అలా అన్నాను తప్ప నేను నీకు తీసుకోకుండా ఎలా ఉంటానమ్మా? నీ తర్వాతే నాకు ఎవరైనా అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఇక జీవనైతే అంటూ ఉంటుంది, అదేంటి మరి జ్యోతమ్మ తర్వాతే ఎవరైనా అని మాట్లాడతావు కదా, ఇప్పుడేంటి నీ తర్వాతే ఎవరైనా అని మాట్లాడుతున్నావు అంటూ మళ్ళీ జీవనైతే అడుగుతూ ఉండంగా, జ్యోతమ్మ తర్వాతే ఎవరైనా అంటే పద్మమ్మ జ్యోతమ్మ ఇద్దరూ కూడా నాకు ఒకటే, వాళ్ళిద్దరు తర్వాతే ఇక నాకు ఎవరైనా అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. మాటలు ఏం కవర్ చేస్తున్నావు అంటూ అనంగానే ఇంతలో జ్యోతి అయితే, ఏంటి జీవన, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదేదో మాట్లాడుతున్నావు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇంట్లో సంతోషంగా ఉన్నారు కదా, ఈ సంతోషాన్ని చెడగొట్టడానికి ఇదంతా చేస్తున్నావా? అసలు నువ్వు ఎప్పుడూ కూడా ఇంతేనా? ఎప్పుడూ మంచి పేరు తెచ్చుకునే ఉద్దేశమే నీకుండదా అంటూ ఇక జ్యోతి అయితే అనంగానే, అను నీ నోటుకొచ్చినట్టు మాట్లాడతావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటావు. అలాంటప్పుడు ఇక నేను పడక ఏం చేస్తాను? నీకు కన్న కూతురు కన్నా ఆ కుట్టియే ఎక్కువైపోయింది. ప్రతి విషయంలో కుట్టితోనే మాట్లాడుతూ ఉంటావు, అన్ని విషయాలు తనకే చెప్తూ ఉంటావు, నన్ను మాత్రం ఎందుకు పట్టించుకుంటావు అంటూ జీవనైతే అడుగుతూ ఉండంగా, అదేంటి జీవన, మీ అమ్మగారు నిన్ను ఆనందిని ఒకలాగే చూస్తారు కదా, మరి ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటూ సునంద్ అయితే అడుగుతూ ఉండంగా, అది చూడలేని తనంలే మమ్మీ, కొంతమంది ఎవరైనా సంతోషంగా ఉంటే ఓర్చుకోలేరులే, ఆ చూడలేని తనంతోనే తను అలా మాట్లాడుతుంది అంటూ చైతన్య అయితే అనంగానే, ఏంటి నువ్వు కూడా నాకు సపోర్ట్ చేయకుండా ఇలా మాట్లాడతావు? అంతే, ఎవ్వరూ నన్ను సపోర్ట్ చేయరు, నాకు మాటలతో మాయ చేయడం తెలియదు, మాటలతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ కొంచెం మంది మాయ చేస్తూ ఉంటారు, వాళ్ళకే ఇంట్లో గౌరవ మర్యాదలు అంటూ ఇక జీవనైతే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు ఇదంతా చూస్తున్న ఇందుమతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మయ్యా, ఇప్పుడు మొదలవుతుంది అసలు గొడవ అంటూ అనంగానే ఇంతలో ఇక జ్యోతి అయితే, సరే ఈ అన్ని గొడవలు ఎందుకు, అది వదిలిపెట్టేయండి సునంద గారు, నేను మీరిచ్చిన నక్లీస్ పెట్టుకున్నాను కదా, మీరు నేనిచ్చిన చీర కట్టుకుని రండి అంటూ ప్యాకింగ్ అయితే ఇక జ్యోతి సునంద చేతికైతే ఇస్తుంది. ఇక చీర కట్టుకోవడానికి లోపలికి వెళ్ళి సునంద అయితే కోపంగా చీరనైతే తీసుకువచ్చి బయటికైతే ఇసిరేస్తుంది. ఏంటి జ్యోతి, నా ఇంటికొచ్చి నన్నే అవమానించాలని చూస్తావా? అసలు నీకు ఎంత ధైర్యం, ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నన్ను అవమానించాలని చేశావు అంటూ అనంగానే, నేను మిమ్మల్ని అవమానించాలని చూశానా? అసలు నేను ఏం చేశాను? ఎందుకు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు? ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే, ఎందుకు మాట్లాడుతున్నానా, ఒక్కసారి ఆ చీర చూడండి అంటూ అనంగానే ఇంతలో ఆనంది అయితే చీర ఓపెన్ చేసి అయితే చూస్తుంది. చీర ఓపెన్ చేసి చూడంగానే చీర అయితే కాలిపోయి ఉంటుంది. చూసారా, నాకు ఎలా కాలిపోయిన చీర ఇచ్చారో, అంటే మీరు గతంలో జరిగింది మర్చిపోలేదన్నమాట. మీరు గతంలో జరిగింది మనసులో పెట్టుకుని ఇదంతా చేశారు అంటూ సునందనంగానే, అయ్యో అత్తయ్య గారు, చీర తెచ్చినప్పుడు ఇది బాగానే ఉంది, ఇప్పుడు ఇలా ఎలా కాలిపోయిందో అర్థం కావడం లేదు అంటూ ఆనంది అంటూ ఉంటుంది. నీకెలా అర్థమవుతుంది? చీర ఆవిడి కాల్చి తెచ్చేసి నాకు అది గిఫ్ట్గా ఇచ్చి ఇప్పుడేమో నువ్వు అర్థం కావడం లేదు అంటే నీకెలా తెలుస్తుంది ఆనంది అంటూ సునంద అనంగానే, ఈ చీర గిఫ్ట్గా ఇచ్చింది మీకు జ్యోతమ్మే, కానీ ఈ చీర తెచ్చింది నేను ఆదిత్య గారు. చీర తెచ్చినప్పుడు ఇది బానే ఉంది అత్తయ్య, నేను బానే ఉన్న చీరనే ప్యాక్ చేశాను, అదే ప్యాకింగు జ్యోతమ్మకిచ్చాను, జ్యోతమ్మ మీకిచ్చింది. మధ్యలో అసలు ఈ చీర ఎలా కాలిందో, ప్యాకింగ్లోకి ఎలా వెళ్ళిందో కూడా అర్థం కావడం లేదు అంటూ ఆనంది అనంగానే, ఏంటేంటి నువ్వు చీర తెస్తే ఆ చీర కాలి ప్యాకింగ్లోకి వెళ్ళిందా? ఏం మాట్లాడుతున్నావా ఆనంది? ఈరోజు ఎలాగైనా మా జ్యోతమ్మని అత్తయ్య గారిని విడగొట్టాలని నువ్వు ప్లాన్ చేశావు. నీ తల్లి తండ్రికి దక్కని అదృష్టం అవకాశం మమ్మానానికి దక్కుతుందని ఇలా చేశావు. డైమండ్ నెక్లెస్ ఇచ్చినప్పుడే నువ్వు ఇలాంటి ప్లాన్స్ ఏవో చేస్తావని అనుకున్నాను. నువ్వు కావాలనే ఇదంతా చేశావు, వాళ్ళిద్దరిని విడదీయాలనే ఇదంతా చేశావు అంటూ జీవన అంటూ ఉండంగా, ఏంటి జీవన నువ్వు మాట్లాడేది? నేను అసలు వాళ్ళు కలవాలని కోరుకున్నదే నేను, అలాంటిది వాళ్ళని ఎలా విడగొడతాను అంటూ ఆనంది అనంగానే, మరి నీకు తెలియకుండా ఆ చీర ఎలా కాలిపోతుంది? పోనీ కనీసం నువ్వు చీర తెస్తున్నావని నాకు కూడా తెలియదే, మరి అలాంటప్పుడు ఎలా కాలిపోతుంది అంటూ ఇక అడుగుతూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక సునంద కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూడండి సునంద గారు, అసలు చీర ఎలా కాలిపోయిందో కూడా నాకు తెలియదు. మా కుట్టి చీర తెచ్చినప్పుడు బాగానే ఉందని చెప్తుంది, మరి ప్యాకింగ్లోకి కాలిన చీర ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు అంటూ అనంగానే, ఇంతలో ఇక సునంద అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏంటి సునంద ఇదంతా? నువ్వే అర్థం చేసుకోకపోతే ఎలా కుదురుతుంది చెప్పు. అసలు ఆ చీర ఎలా కాలిందో వాళ్ళకి తెలియదని చెప్తున్నారు కదా, మరి అలాంటప్పుడు నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ ఇక అడుగుతూ ఉంటాడు శశికాంత్ అయితే. అది కాదండి, చూశారు కదా నాకు అలా కాలిని చీరిచ్చి ఎంతగా అవమానించారో, మరి అలాంటప్పుడు నేను ఎలా ఊరుకుంటాను, ఎలా నేను ఈ చీరని తీసుకుంటాను అంటూ సునంద అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఇదంతా ఎందుకు మమ్మీ, చీర తెచ్చినప్పుడు బాగానే ఉంది, ఆనంది ప్యాక్ చేసినప్పుడు కూడా బాగానే ఉంది, ఎందుకంటే ఇదంతా దగ్గరుండి చూసింది నేను కాబట్టి ఖచ్చితంగా ఇంట్లోనే ఏదో జరిగింది. చీర వాళ్ళింటి దగ్గర నుంచి తీసుకురాలేదు కదా, మన ఇంట్లోదే జ్యోతి గారు నీకిచ్చారు అంటే పొరపాటు మన ఇంట్లోనే జరిగింది. సీసీ ఫుటేజ్ ద్వారా ఏం జరిగిందో తెలిసిపోతుంది కదా అంటూ ఇక ఆదిత్య అయితే అనంగానే ఆ మాటకిక జీవన ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సీసీ ఫుటేజ్ అయితే ఆదిత్య చెక్ చేయంగానే జీవనైతే చీర అంటించేసి ఆ చీరనైతే ప్యాకింగ్ చేసేసి ఇక ఇందుమతికైతే ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టే చీర మొత్తం కాల్చేశాను, చీరని ప్యాకింగ్ చేశాను, ఇక నింద కుట్టి మీదకి వెళ్ళిపోవడం ఖాయం అంటూ ఇక మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా వస్తాయి బయటికి. ఇక ఈ అన్నీ చూసిన సునంద్ అయితే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇదంతా చేసింది జీవన, జీవన చేత చేయించింది ఇందుమతి అన్నమాట అంటూ ఇందుమతి అంటూ కోపంగా ఇందుమతి చెంపైతే పగలగొడుతుంది సునంద. నీ కారణంగా ఏ తప్పు చెయ్యని జ్యోతి గారిని అవమానించాను, నీ కారణంగా అనరాని మాటలన్నీ అన్నాను, నువ్వు అసలు మనిషివేనా? వాళ్ళింటి మనిషివయ్యుండి వాళ్ళని అవమానించాలని ఎలా అనుకున్నావు? అసలు ఇలాంటి ప్లాన్ ఎలా చేశావు? అవును జీవన, నీకు చిన్న నానమ్మ కదా అవుతుంది, నువ్వు పెద్దమ్మ అని పిలుస్తున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది సునంద్ అయితే. అది అది అంటూ జీవనైతే కంగారు పడుతూ ఉండంగా వాళ్ళ పెద్దమ్మతో ఎక్కువ మాట్లాడుతూ ఉండేది, అందుకని దానికి పెద్దమ్మ అని పిలవడం బాగా అలవాటైపోయింది అంటూ చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక ఇందుమతి చెప్పడంతో నువ్వు ఏమీ మాట్లాడొద్దు, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు, నువ్వు ఇంత గొడవ చెయ్యాలని చూసావు, నాకు జ్యోతి గారికి మధ్య గొడవలు పెట్టాలని చూసావు, నీలాంటి దాన్ని క్షమించడానికి వీల్లేదు, నిన్ను బయటికి గెంటేస్తాను అంటూ ఇక సునంద అయితే కోపంగా ఇందుమతికైతే వార్నింగ్ ఇస్తుంది. మమ్మల్ని క్షమించండి సునంద గారు, మీరు ఇంట్లో ఎంతో సంతోషంగా పార్టీ చేసుకోవాలి అనుకున్నారు, కానీ ఈరోజు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇదంతా మా చిన్నత్తయ్య కారణంగానే, ఆవిడ కారణంగా జరిగింది అంటే ఆవిడ మా ఇంట్లో మనిషి కాబట్టి మా కారణంగా తప్పు జరిగినట్టే, మమ్మల్ని క్షమించండి, ఎప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాము అంటూ ఇక జ్యోతి అయితే క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక జీవన చేత ఆనందికైతే సునంద క్షమాపణ అయితే చెప్పిస్తుంది. ఇలాంటి దానివి అసలు ఇంటి కోడలని చెప్పుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది. ఇంకొకసారి గనక ఆనంది విషయంలో జోక్యం చేసుకున్నా, ఆనంది గురించి తప్పుగా మాట్లాడినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ సునంద అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోగానే ఇప్పటికి అర్థమైందా, మంచి వాళ్ళకి ద్రోహం చెయ్యాలని ఏ ఎన్న కుట్రలు కుతంత్రాలు చేస్తే అవి తిరిగి మనకే వస్తాయి. ఆ విషయం తెలుసుకొని నువ్వు ప్రతి విషయంలో వదన్ని టార్గెట్ చెయ్యాలని, వదన్ని బాధ పెట్టాలని ఏదో రకంగా చూస్తున్నావు. నీకే తిరిగి అవి వచ్చాయి అంటూ చైతన్య కూడా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.